అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తరగని భాగ్యమురా. అమ్మ మనసు అమృతమే చిందురా, అమ్మ మనసు అమృతమే చిందురా, అమ్మ ఒడిలో స్వర్గమే ఉందిరా ఉందిరా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ యొక్క రుణం ఎలా తీర్చుకోవాలి అని ఆలోచిస్తే తీర్చుకోలేం అసలు. కాకపోతే మనం చేయగలిగినంత చేసి వాళ్ళకి ఈరోజు అంటే ప్రతి సంవత్సరం ఈ రోజనే కాదు, ఎప్పుడు అమ్మని తలుచుకుంటూనే ఉండాలి. మా అమ్మనే కాదు, మీ అమ్మమ్మగా మరి మీకు తెలుసు అమ్మమ్మ జర్నీ. అమ్మమ్మ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టింది. ఇంకా మీకు ఆ హిస్టరీ తెలీదు, కొద్దిగా చెప్తాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ముగ్గురు ఆడపిల్లలు మా తాతయ్యకి. కానీ అందరిలోకి అమ్మమ్మకు బాగా చదువు అబ్బింది. ఆవిడ హిందీ విశారద పాస్ అయింది ఆ రోజుల్లోనే. సంగీతం బాగా నేర్పించారు. చాలా స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేసేంత కీర్తనలు ఆవిడకి వచ్చినాయి. దీనికి కారణం కూడా ఏంటంటే మా తాతయ్య గారు vallurupalli Subbaiah గారు ఆ తన మేనగోడలు అంటే అమ్మమ్మనే కోడలుగా చేసుకోవాలని ముందు నుంచే వాళ్ళకు నిర్ణయం. అందుకని మా అమ్మ నాన్నగారు కూడా ఏంటి, అమ్మో జమీందారు గారి ఇంటి కోడలుగా వెళ్ళబోతుంది కాబట్టి మనం ఆ రకంగా మనం ట్రైన్ చేయాలని చాలా చక్కగా ఆవిడ్ని ఎడ్యుకేటెడ్ గా తయారు చేశారు. ఎందుకంటే మా నాన్నగారు ఆ రోజుల్లోనే బిఏ పాస్ అయ్యారు. తర్వాత ఇష్టపడి మా తాతయ్య గారు ఆవిడ్ని కోడలుగా తీసుకొచ్చారు. మరి ఐదు రోజుల పెళ్లి చాలా ఘనం,
ఆ, నేను వీడియో తీసా కదా, ఫైవ్ డేస్ మ్యారేజ్.
ఐదు రోజుల పెళ్లి చాలా ఘనంగా జరిగింది మీ అమ్మమ్మ పెళ్లి. మరి మేనాలో ఇంటికి తీసుకొచ్చారు. మరి ఆ రోజుల్లో ఊరందరికీ ఈ చిలకలు అంటే అవి ఏంటంటే ఆ స్పెషల్ మెటల్ తో చేసిన చిలకలు ప్రజెంట్ చేశారు ఈ పెళ్ళాని అనుకుంటా. నిజంగా ఆవిడ ఇన్స్పిరేషనే మీ అందరికీ కూడా, మాకు మా నుంచి మీకు కూడా. అందులో ప్రత్యక్షంగా ఆవిడ చూశారు కదా మీరు. మరి ఈ రోజు నిజంగా లేకపోవడం చాలా బాధాకరం. అయితే ఆవిడ అక్కడ నుంచే కూడా కొత్తగూడెంలో ఉన్నారు కదా మీరు, టైం టు టైం ఎలా చదువుకుంటున్నారు అంటే లెటర్స్ రాసేది.
అవును అవును.
ఎంత బాగుండేదో అమ్మమ్మ రైటింగ్, చాలా బాగుండేది ఆ రైటింగ్. చక్కగా అందరికీ లెటర్స్ రాసేది. లెటర్స్ తో పాటు డబ్బాలు, డబ్బాలతో మీకు స్వీట్స్, మరి చక్కడాలు, కారపూసలు ఇవన్నీ వండి డబ్బాలు డబ్బాలు పంపిస్తుండేది. అంటే హాలిడేస్కి రాకుండా ముందు అనమాట. ఈ తర్వాత పచ్చళ్ళు అసలు ఇప్పుడు మనకు అవి దొరకట్లేదు అసలు.
అల్లం పచ్చడి అసలు, అల్లం పచ్చడి ఏంటి, కాలీఫ్లవర్ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, స్పెషల్లీ లావు బూంది లడ్డు.
అవన్నీ స్పెషల్ అన్నమాట. మీ నాయనమ్మ అనేది మీ అమ్మగారు చేస్తే ఎప్పుడు బూందీ లడ్డు ఒకేలా ఉంటుంది అనేది ఆవిడ అంత మెచ్చుకునే.
అవును
వీళ్ళిద్దరు ఇప్పుడు వాళ్ళిద్దరు పరస్పరం ఒకరినొకరు మెచ్చుకుంటా ఉండేవారు, గౌరవించుకుంటా ఉండేవారు. ఆ వాళ్ళ నాయనమ్మ చేసిన పాలకోవలు బాగా చేస్తా, ఎలా అయినా గోదావరి జిల్లా కదా వాళ్ళు బాగా చేస్తారనేది. ఈవిడ మీ అమ్మగారు చేసిన లడ్లు చాలా బాగుంటాయి, ఒకే టేస్ట్ ఎప్పుడు చూసినా అని ఆవిడ అనేది. అట్లా వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉండారు ఒకరికొకళ్ళు.
అవును
అది అనుకోకుండా ఇద్దరు దూరం అయిపోయారు మీకు. వాళ్ళిద్దరు కూడా ఉండుంటే ఇంకా బాగుండేది మీ లైఫ్. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఉండవలసిన వాళ్ళే, సిక్స్టీస్ లోనే వెళ్ళిపోయింది మీ నాయనమ్మ అయితే.
అవును అది కూడా ఒకటే మంత్ లో, వన్ డే గ్యాప్ లో.
ఆ మరి అమ్మమ్మ అయితే ఆ ఒకటే మంత్, ఇదే మంత్ ఆ వన్ డే గ్యాప్ లో ఈ డిసెంబర్ మంత్ లోనే వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ మరి ఈ రోజున ఇగో వల్లూరుపల్లి అనసూయాదేవి చాలా కలగా నవ్వుతూ ఎప్పుడు సంతోషంగా, ఆవిడ మూడిగా ఉంటుంది నేను ఎప్పుడు చూడలే అస్సలు.
లేదు అసలు.
ఏ ప్రాబ్లం వచ్చినా అసలు ఎప్పుడు ఏ సమస్యలు లేవనుకో ఉన్నా కూడా, ఇంకా మా నాన్నగారు కొంచెం డల్ అయ్యేవారు కానీ మా అమ్మ మాత్రం అసలు ఎప్పుడు ఎప్పుడు స్టేబుల్ అనమాట, స్టాండర్డ్ గా అలాగే ఉండేది. బహుశా అదే నాకు ఆ బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ వచ్చిందేమో అని నేను అనుకుంటున్నా.
అవును
ఇంటికి తీసుకొచ్చి అంపాపురంలో చిన్నప్పుడు మామయ్య వాళ్ళని చదివించేది. ఎక్కువ టైం మీలాగే మీరు ఇప్పుడు సెలవులకు వచ్చి అమ్మమ్మ గారి ఇంట్లో మా ఇంట్లో ఎట్లా ఉంటున్నారో అమ్మమ్మ ఇంట్లో అట్లాగే వాళ్ళు వచ్చి అమ్మాళ్ళ ఇంట్లో ఉండేవారు. ఎక్కువ టైము అమ్మాళ్ళ ఇంట్లోనే ఉండేవారు. అయితే మా నాయనమ్మ గాని అమ్మ గాని వాళ్ళు చాలా బంధుప్రీతి ఇష్టం. ఎవరైనా వచ్చి ఇంట్లో ఉంటే చాలా సంతోషం, వెళ్ళొద్దనేవారు, ఇంకా నాలుగు రోజులు ఉంటే బాగుండు అని కోరుకునేవారు. మరి ఈ రోజుల్లో అట్లా మనం చేయలేము, అకామిడేషన్ ప్రాబ్లం, మరి వాళ్ళ హ్యాబిట్స్, మరి ఇవన్నీ ప్రాబ్లం, ఇవన్నీ అట్లా కాకుండా ఏంటంటే పెద్ద ఇల్లు, బోల్డ్ అండ్ రూమ్స్, అందరూ ఎప్పుడు వచ్చి ఉండేవారు.
అవును అవును
నిత్య కళ్యాణం పచ్చతోరణం సంతోషంగా ఉండేది ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్. ఆ లైఫ్ అంతా అలాగే లీడ్ చేసింది.
ఏంటి నేను ఆవిడ ఐదు రోజులు మ్యారేజ్ నాతో షేర్ చేసుకున్నప్పుడు నేను అన్నాను, నా మెమరీస్ అన్ని విని, అమ్మమ్మ నేను కూడా ఐదు రోజులు పెళ్లి చేసుకుంటా నేను, ఇలా నీకు ఎలా అయితే చేస్తారో నాకు కూడా చెయ్యి అని నువ్వు దగ్గర నుండి చూసుకోవాలి అని అడిగారు. అన్ఫార్చునేట్లీ కరెక్ట్ గా నా మ్యారేజ్ టైంకి ఆవిడ వెళ్ళిపోయారు.
విడిపోతేలేమ్మా, ఆవిడ ఆశీర్వాదం ఎప్పుడు నీకుంటుంది. ఎందుకంటే ఫ్యాన్ కదా నువ్వు, తప్పకుండా నీకు పైనుంచి అంతా కూడా చూస్తుంటే చేస్తూనే ఉంటుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అమృత ఎంత ఫీల్ అవుతుందో, అమ్మమ్మ ఈ రోజు నుండి ఉంటే నేను ఎన్ని వీడియోస్ చేసేదాన్నో, అమ్మమ్మ సంగీతం అంత మంచి విద్వాంసులా నేను క్యాప్చర్ చేయలేకపోయాను, అమ్మమ్మ లైవ్లీ మూమెంట్స్ అన్ని నేను క్యాప్చర్ చేయలేకపోయాను. మరి గ్రాండ్ పేరెంట్స్ దగ్గర మీ పిల్లల్ని ఎక్కువగా ఉంటే వాళ్ళకు కూడా కొంత వీళ్ళు నేర్పుతుంటారు, వాళ్ళకి వచ్చిన విజ్ఞానం, మరి వాళ్ళ హ్యాబిట్స్ అన్ని వాళ్ళకి వస్తాయి. మరి ఆ టైం స్పెండ్ చేసే అవకాశం మీరు మీ పిల్లలకి మీరు ఇవ్వాలి.
అమ్మమ్మ తోటి నేను ఎలా అయితే నా బాండింగ్ ఎంత క్లోజ్, అలా మా డాడీని ఆవిడంత ఇదిగా ఒక కొడుకులాగే చూసుకున్నారు. ముఖ్యంగా నానమ్మ వెళ్ళిపోయిన తర్వాత డాడీ చాలా ఫీల్ అవుతున్నారు. బాగా ఏడుస్తుంటే అప్పుడు ఆవిడ దగ్గరికి తీసుకుని, బాబు నేనున్నాను కదా, ఆవిడ వెళ్ళిపోతే ఏంటి, నేను మీ అమ్మనే కదా అని దగ్గర తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యారు ఇద్దరు. డాడీ నేను అమ్మమ్మని చూస్తే ఆ అత్తయ్య అల్లుడు లా కాకుండా ఒక అమ్మ కొడుకులాగే ఉండేవారు. ఇది చూసి మిగతా ఆ, అల్లుళ్ళు వాళ్ళ కూతుళ్ళు అందరూ ఓ ఫీల్ అవుతా ఉండేవారు, ఇంత క్లోజ్ అయిపోయారు అత్త అల్లుడు అని.
అమ్మకి కేసరితో చేసిన స్వీట్స్ అంటే చాలా ఇష్టం. మరి ఇవాళ వీటిని తయారు చేసింది. అట్లాగే ప్రతి పండక్కి కూడా ఈ పులిహార చేస్తుండేది అమ్మ. అమ్మ చేసిన పులిహార టేస్టే టేస్ట్. ఇవాళ అమృత చేసిన పులిహార కూడా అమ్మ చేసిన పులిహార లానే ఉంది. అమ్మకి చాలా ప్రీతి పాత్రమైన పులిహార. పెట్టమ్మ, ఆరగింపు చేయి.